నేను శ్రీనివాస్ మర్రి నా పేరు. నేను మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ కలరాజ్ మీడియా. ఈరోజు లైఫ్ లైవ్ మీడియా ప్రెజెన్స్లో మేము కొత్తగా ఒక social media star festival launch చేశాము. దీని డీటెయిల్స్ ఎలా అని అడిగారు కదా, వెబ్సైట్ ఉంది double double dot social S M S dot com. అది నేను క్లారిటీగా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే August sixteenth to September sixteenth one మంత్లో రిజిస్ట్రేషన్స్, నామినేషన్స్ ఉంటాయి. తర్వాత జ్యూరీ దాన్ని ఫిల్టర్ చేసి ఎవరెవరికి ఏ ఏ కేటగిరీలో అవార్డ్స్ వచ్చాయి. సో ఈ ఈవెంట్లో ఓన్లీ అవార్డ్సే కాదు, సెమినార్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కెమెరామ్యాన్ ఉన్నాడు, తను నేర్చుకోవాలనుకుంటున్నాడు, అక్కడ కూడా సెమినార్స్ ఉంటాయి అనమాట. మాస్టర్ క్లాసెస్ ఉంటాయి. మాస్టర్ క్లాస్తో పాటు అవార్డ్ సెరమనీ ఉంటుంది, కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. సో డిఫరెంట్. బట్ ఇది only entertainment sector? No, all sectors, health care, educational, business. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఐడెంటిఫై చేసి మేము ఒక గెట్ టుగెదర్ ఈవెంట్ లాగా ప్లాన్ చేస్తున్నాం. ఇది ఇది I mean networking platform ఇది. సో ఈ social media అనేది నాకు తెలిసి ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇండియాలోనే ఫస్ట్ లాంచ్ చేశాము. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో చేయబోతున్నాము. ఫస్ట్ మన తెలుగు స్టేట్స్కి మేము రిజిస్ట్రేషన్ పెట్టాము. తర్వాత then we'll plan next time. Thank you so much నా మీడియా మిత్రులందరికీ.
ఇది ఏ రోజు జరుగుతుంది? ఎక్కడ? ఎప్పుడు జరుగుతుంది?
అవార్డ్ ఫంక్షన్ వచ్చేసి అక్టోబర్ ఈ లాస్ట్ వీక్లో జరుగుతుందండి. మేము మళ్ళీ సెకండ్ ప్రెస్ మీట్లో నేను అన్ని అనౌన్స్మెంట్ చేస్తాను. థర్టీ టూ కేటగిరీస్ ఉన్నాయండి.
కేటగిరీస్.
As of now we decided thirty two categories, different sectors like I T, non I T, health care, educational, film, media, digital media awards also. మన మన డిజిటల్ మీడియా మనం కూడా ఆ, దీనిలో ఉంటుంది. డెఫినెట్లీ ఇంతవరకు డిజిటల్ మీడియా అవార్డ్స్ ఎవరు చేయలేదు కాబట్టి మనం అందరం చేద్దాం.
So much for coming today and uh, launching this event uh, hosted by Kalraj Media, which has taken an initiative for social media influencer and giving a beautiful platform for the networking to the influencer, because we all know how much effort it takes to create a content. It's just not clicking a picture and posting on social media or making a video of any product or anything and posting. It requires a lot of editing, it requires a lot of creativity. So all the influencer who are very creative, we welcome them on this festival, and there will be a networking, there will be a competition. We will be awarding the best uh, influencer of Hyderabad. So I think this is a very, uh, very beautiful initiative. I uh, say all the best to Kalraj Media. Thank you so much.
నేను మహారెడ్డి శ్రేయారెడ్డి. నేను గ్రోత్ యూనివర్స్ అనే కంపెనీకి సీఈఓ అండ్ ఫౌండర్. అయితే ఇప్పుడు నేను ఈరోజు కాలరాజ్ మీడియా social media అవార్డ్స్ ఈవెంట్కి వచ్చినాను. యుఎస్లో ఇట్లాంటి, నేను సెవెన్ ఇయర్స్ ఉన్నాను యుఎస్లో. సో ఇట్లాంటి అవార్డ్స్ అనేవి చాలా కామన్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మన భారతదేశంలో ఇట్లాంటి అవార్డ్స్ ఒకటి, ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఒకటి రావడం నాకు ఎంతో గర్వంగా ఉంది. అండ్ I'm very ఎక్సైటెడ్కి ఇప్పుడైతే అందరం సోషల్ మీడియాలోనే ఉంటున్నాం పొద్దు నుంచి రాత్రి వరకు. మన మైండ్ అనేది షేప్ అవుతుంది social media కాంటెంట్ తోటి. మనం ఏదైతే కన్జ్యూమ్ చేస్తామో ఇన్ఫర్మేషన్, అదే మన మైండ్ అయిపోతుంది. అంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ మనం కన్జ్యూమ్ చేసే దాంట్లో మనం కృతజ్ఞతలు తెలపాలి మంచి కాంటెంట్ క్రియేటర్స్కి. వాళ్ళు ఎంతో కష్టపడి, ఎంతో రీసెర్చ్ చేసి, ఎడిటింగ్ చేసి, అన్నీ చేసి మనకు పెడతారు కాబట్టి అప్రిసియేషన్ అనేది ఉండాలి. ప్రతి ఒక్క రంగంలో థర్టీ టూ అవార్డ్స్ ఇస్తున్నారు. ఫైనాన్స్లో, బిజినెస్లో, హెల్త్ కేర్లో, social media, డిజిటల్ మార్కెటింగ్, ప్రతి ఒక్క ఫీల్డ్లో మంచి కాంటెంట్ క్రియేటర్స్ని గుర్తించి వాళ్ళకి అప్రిసియేషన్గా అవార్డ్స్ ఇస్తున్నారు. కాబట్టి I'm very proud of Kalaraj Media. And మీరందరూ కూడా మీ అప్లికేషన్స్, అందరు క్రియేటర్స్ ప్లీజ్ కమ్ అండ్ me applications అనేవి సబ్మిట్ చేయండి. అక్టోబర్ ఎండింగ్కి మీ అవార్డ్ షో అనేది ఉంటుంది. So all the best.
నా పేరు ప్రవీణ్ కుమార్ మాచవరం. కళారాజ్ మీడియా సంస్థలకి నేను గత ఏడు సంవత్సరాలుగా అడ్వైజర్గా ఉన్నాను. నేను స్వతహాగా వచ్చేసి నేను నేను కూడా ఒక కంటెంట్ క్రియేటర్ని. నేను చాలా కార్పొరేట్ కంపెనీస్కి, కొన్ని వేల కంపెనీస్కి నేను కంటెంట్ రాసుంటాను. సో నేను కూడా మూవీస్లో లిరిసిస్ట్గా, తర్వాత స్క్రిప్ట్ రైటర్గా కూడా వర్క్ చేసి ఉన్నాను. ఇప్పుడు ఒక జాగృతి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి కార్పొరేట్ కమ్యూనికేషన్ మేనేజర్గా కూడా వర్క్ చేస్తున్నాను. సో ఇది ఇది ఒక విన్ వినూత్నమైన ప్రోగ్రామ్. అంటే సోషల్ మీడియాలో ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. మనం పొద్దున్న లేస్తే ఎన్నో రకాల we reels కావచ్చు, వీడియోస్ కావచ్చు, do it yourself videos కావచ్చు, ట్రైనింగ్ వీడియోస్ కావచ్చు, ఎన్నో ఎన్నో రకరకాల కంటెంట్ని మనం కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. సో ఈ ఇలాంటి అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో కంటెంట్ క్రియేట్ చేసుకు చేస్తూ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇన్ఫ్లుయెన్సర్ అంటే they are again social media ద్వారా వాళ్ళు ఆ కంటెంట్ క్రియేట్ చేయడం ద్వారా సొసైటీ మీద ఒక కొంత రకమైన ఇంపాక్ట్ కానీ కొంత రకమైన ఇన్ఫ్లుయెన్స్ కానీ వాళ్ళు చూపిస్తున్నారు. సో అలాంటి వాళ్ళని గుర్తించి అలాంటి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం అనేది ఒక మంచి సదుద్దేశం అని నా నేను భావిస్తున్నాను. సో ఈ ఈ social media social media star ఫెస్టివల్ని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ నామినేషన్స్ పంపిస్తే మంచి అవార్డ్స్, రివార్డ్స్ పొందే అవకాశం ఉంటుంది. Thank you.